అతివేగం, నిద్రమత్తు కారణంగా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా నిద్రమత్తులో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ వద్ద రాజు రహదారిపై లారీ బోల్తా పడింది. హైదరాబాద్ నుంచి మహారాష్ట్రకు చెత్తను తరలిస్తున్న లారీ అతివేగం, నిద్రమత్తు కారణంగా డివైడర్ను ఢీకొట్టి బోల్తా కొట్టింది. డ్రైవర్ క్యాబిన్లో ఇరుక్కోవడంతో స్థానికులు స్పందించి డ్రైవర్ను బయటకు తీశారు. వెంటనే డ్రైవర్ను స్థానిక ఆసుపత్రికి తరలించారు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు గాజుల రాజమల్లు సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. పట్టణంలో రాజు రహదారిపై ఉన్న మూల మలుపు ప్రమాదకరంగా మారి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు అంటున్నారు. ఈ సందర్భంగా గాజుల రాజమల్లు మాట్లాడుతూ డ్రైవర్ నిద్రమత్తు కారణంగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని, వెంటనే స్థానికులు పోలీసుల సహాయంతో డ్రైవర్ను బయటకు తీసి గాయాలైన డ్రైవర్ను ఆసుపత్రికి తరలించడం జరిగిందని అన్నారు. మహారాష్ట్రలోని గోడా జిల్లాకు చెందిన రాజన్గా డ్రైవర్ను గుర్తించినట్లు తెలిపారు.
సుల్తానాబాద్ మున్సిపాలిటీ ప్రాంతంలో హైవే మీద అతి వేగంగా డ్రైవింగ్ చేస్తూ ఆ యొక్క వాహనము డివైడర్ను కొట్టుకోవడంతో ఆ యొక్క లారీ పల్టీ పల్టీ అయిపోయింది. మేము ఐదు గంటల ముప్పై నిమిషాలకు మున్సిపాలిటీ వెజిటేబుల్ మార్కెట్ విజిట్ చేస్తుండగా ఆ యొక్క సంఘటన జరిగింది. వెంటనే మేము వచ్చేసి మున్సిపల్ సిబ్బంది, పోలీసు వారు సహకారంతో మరియు ప్రజల సహకారంతో వాళ్ళ ఇద్దరిని బయటకు, క్లీనర్ను, డ్రైవర్ను బయటకు తీయడం జరిగింది సురక్షితంగా. వారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారిని జాయిన్ చేయడం జరిగింది.